హోలీ పండుగ మాకు చాలా పెద్దది. అంత పెద్ద పండుగకి మేము ఏం చేయలేదు.
ఫోన్లకు అడ్డం పెట్టకు.
ఉత్తి జై శ్రీరామ్ పాట పెట్టినందుకు వాళ్ళంతా గణం వచ్చి ఇంతగానం దాడి చేసి మా మీద రాళ్ళు ఎత్తేసిరు. ఎంతమంది ఉన్నారు మా దగ్గర లెక్కకి ఒక 50 మంది కూడా లేరు. వాళ్ళు 200 మంది పై దాకా వచ్చి మా రాళ్ళు ఎత్తేసి కొట్టిరు. వాళ్ళ నమాజ్ అయితే మేము బాక్సులు పెట్టొద్దంట. వాళ్ళకి ఏమన్నా అయితే మేము అంత చిన్న చూపుతో ఎందుకు చూస్తుంటే నిన్న కేసు పెడితే ఇప్పటిదాకా ఒక్కరికి కూడా అరెస్ట్ చేయలేదు. ఏమంటారు? యాక్షన్ తీసుకుంటామంటే ప్రాణాలు పోయేదాకా చూసుకుంటారా వీళ్ళు?
మహిళలు అనకుండా మహిళల మీద దాడులు చేస్తా ఉన్నారు. కనీసము బాలింతలు ఉన్నారు, వాళ్ళ మీద కూడా దాడులు జరిగాయి. ఒక ఆమె ఇంతవరకు గాంధీ హాస్పిటల్ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, పేదవాళ్ళు కాబట్టి దాడులు జరిగి కుట్లు 8 మంది కుట్లు పడితే అవుట్ పేషెంట్ గా ట్రీట్ చేస్తారా? ఇదా ప్రభుత్వం వ్యవహరించినటువంటి ప్రధానం. పోలీసులకు బాధ్యత లేదా దీంట్లో? 24 గంటలైనా ఇదే విధంగా వ్యవహరిస్తారా? ఇదే ఉల్టా జరిగినుంటే ఆగే వల్ల ఇంత అన్యాయంగా ఈరోజు హిందువుల పట్ల, హిందూ స్త్రీల పట్ల పోలీసులు గాని గూండాలు గాని వ్యవహరించినటువంటి తీరు ఏ మాత్రం సబబు కాలేదు. 24 గంటలైనా ఏ ఒక్కరిని కూడా ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ఎందుకు అరెస్ట్ చేయలేదంటే మేము దర్యాప్తు చేస్తా ఉన్నాము, వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటున్నా ఉన్నారు. కళ్ళ ముందు కనిపిస్తా ఉంది, దెబ్బలు తాకినటువంటి వ్యక్తులు హాస్పిటల్లో ఉన్నారు. దాడులపైన వెంటనే స్పందించకుండా పోలీసులు వ్యవహరించినటువంటి తీరును నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.